అది భైరవపురి సామ్రాజ్యం. సందెవేళ గుర్రపు డెక్కలతో ఆ ప్రాంతమంతా మారుమ్రోగుతుంది. ఆ సాయంత్ర సమయంలో ఒక గ్రామస్థుడు గబగబా నడుచుకుంటూ వెళ్తున్నాడు. అతని భుజంపై ఉన్న కండువా కింద ఏదో మూటలాంటి వస్తువును జాగ్రత్తగా దాచుకున్నాడు. ఎదురుగా ఉన్న సైనికులు కనిపించగానే అతను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి ఒక్కసారిగా పరిగెత్తడం మొదలుపెట్టాడు.
ఓరే సింబు, వాణ్ణి చూడు, నాకెందుకో అనుమానంగా ఉంది. మనల్ని చూసి పారిపోతున్నాడు. ఏదో తప్పు చేసే ఉంటాడు, పద.
నీ ముఖం తగలయ్యా, సిపాయివైతే పెతొక్కలని అనుమానంగా సూత్తావా ఏంటి?
లేదురా, ఆడు కండువాలో ఏదో ఉంది. వాణ్ణి పట్టుకొని రేపు రాజుగారి దగ్గరికి తీసుకెళ్తే మనకి నాలుగు కాసులిస్తాడు, పద.
అలా ఆ ఇద్దరూ పారిపోతున్న గ్రామస్తుని వెంట పడతారు. కొంచెం దూరం వెళ్లేసరికి ఆ గ్రామస్థుడిని ఆ భటులు పట్టుకున్నారు.
ఎవర్రా నువ్వు? ఎందుకు మమ్మల్ని చూసి పారిపోతున్నావు?
బాబయ్య, నన్ను బంధించకండి బాబయ్య. మీకు చెరో 4 బంగారు నాణాలు ఇస్తాను.
ఏంటి, మాకు బంగారు కాసులిస్తావా? చూడబోతే తిండికి గతిలేని వాడిలా ఉన్నావు. నీ దగ్గర బంగారు కాసులున్నాయా? నమ్మడానికి మా చెవుల్లో పూలున్నాయట్రా?
అయ్యో, నిజంగానే ఇస్తాను. ఇదిగో నా ఈ కండువాలో ఉన్నాయి.
అని వాడి దగ్గర ఉన్న మూటను చూపిస్తాడు. అందులో బంగారు నాణేలు చూసి ఆ ఇద్దరు భటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
అరే సింబు, మనం వీడి కానించి బంగారు కాసులన్నీ కొట్టేసి ఈ జీవితం అంతా సుఖంగా బతకొచ్చు కదా.
పొరపాటున రాజుగారికి దొరికితే మన తల తీసి గుమ్మానికి కడతారు. ఈ బంగారం పట్టుకెళ్ళి ఎక్కడ అమ్మినా మన రాజుగారికి తెలిసిపోద్ది. అదే ఈయన్ని బంధించి మన రాజుగారికి అప్పచెప్పామనుకో, మన ఇద్దరినీ మెచ్చి మనకు పదోన్నతనిస్తాడు, కానుకలు ఇస్తాడు.
అని ఆలోచించుకొని
నీ బోడి కాసులకి ఆశపడి రాజద్రోహం చేస్తావా? పద రాజుగారి దగ్గరికి.
అని గద్దిస్తారు. దాంతో గ్రామస్థుడు భయపడిపోయి పరుగులందుకోవాలని చూస్తాడు. కాని ఆ భటులు వాణ్ణి గట్టిగా పట్టుకొని
యాడికి పారిపోతావు? పద మన రాజుగారి దగ్గరికి.
అని వాణ్ణి తాడుతో బంధించి గుర్రం మీద ఎక్కించుకొని రాజదర్బారు వైపు బయలుదేరుతారు. భైరవపురి మహారాజు హర్షవర్ధనుడు తన సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. అతని ముఖంలో క్రూరమైన చిరునవ్వు కత్తిలా మెరుస్తూ ఉంది. అప్పుడే ప్రధాన సేనాధిపతి మధురసేనుడితో కలిసి శంభు, మల్లి ఇద్దరూ ఆ గ్రామస్థుణ్ణి బంధించి తీసుకొస్తారు.
సేనాని, ఏమైంది? ఎవరీ వ్యక్తి? ఎందుకు బంధించి తీసుకువచ్చారు?
మహారాజా, వీడు అనుమానాస్పదంగా మన గ్రామ పొలిమేరలో తిరుగుతుంటే వీళ్ళు పట్టుకున్నారు.
రేయ్, చెప్పరా, ఎందుకలా తిరుగుతున్నావు? పక్క రాజ్యపు గూఢాచారివా? ఆ, చెప్పు.
అంతేకాదు మహారాజా, వీడి కండువాలో బంగారు నాణాలు రాసి ఉంది. కావాలంటే చూడండి.
అని వాడి కండువాను లాగుతాడు. ఆశ్చర్యం! ఆ కండువా నుండి బంగారు నాణాలన్నీ గలగలమని శబ్దం చేస్తూ నేలరాలుతాయి. అప్పుడు గ్రామస్థుడు భయంతో వణికిపోతూ, మౌనంగా మహారాజు వైపు చూస్తాడు.
చెప్పరా, చెప్పు. లేదంటే నువ్వు చేసిన ఈ పనికి మహారాజుగారు నిన్ను శిక్షిస్తారు. జాగ్రత్త.
వాడి నుండి మళ్లీ మౌనమే సమాధానం కావడంతో,
ఎవరక్కడా? ముందు వీడికి ముళ్ల కొరడాతో 100 దెబ్బల శిక్షను విధించండి.
రాజాజ్ఞ రావడం ఆలస్యం, దృఢంగా ఉన్న సైనికులిద్దరూ ఆ కొరడాతో వాడి ముందు ప్రత్యక్షమవుతారు. గ్రామస్థుడు భయంతో వణికిపోతాడు.
వద్దు వద్దు మహారాజా, వద్దు, చెప్తాను. నేను అడవిలో వెళ్తుండగా ఒక బంగారు జింకను చూశాను. అది అడుగు తీసి అడుగేస్తుంటే బంగారు నాణాల వర్షం కురిపిస్తుంది మహారాజా.
అది విన్న సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యంతో నోళ్లు తెరిచారు.
ఏంటి, మన రాజ్యంలో మాకు తెలియని వింత? బంగారు జింక, బంగారు నాణేల? కొరడాతో ఒక్కటిస్తే అప్పుడు అసలు నిజం బయటకొస్తుంది.
ఆగు మధురసేన, నువ్వు చెప్పింది నిజమా? ఒకవేళ అది అబద్ధమైతే?
మహారాజు కళ్లల్లో బంగారం మీద ఆశ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
లేదు మహారాజా, నేను సత్య ప్రమాణంగా చెబుతున్నా ప్రభు. దాన్ని చూసి వెంటపడ్డాను. అది చిక్కినట్టే చిక్కి పారిపోయింది. కింద పడ్డ బంగారు నాణాలను ఏరుకున్నాను.
మధురసేన, వీణ్ణి వెంటబెట్టుకుని సైన్యంతో బంగారు జింక కోసం వెతకండి.
అలాగే ప్రభు, మన సైన్యంతో దాన్ని పట్టుకునేందుకు రాజ్యం నలుమూలలా వెతుకుతాను.
ప్రభు, ఎన్నాళ్ళగానో నేను ఆ బంగారు జింక వెంట పడుతున్నా అది ఇప్పటి వరకు నా చేతుల్లోకి రాలేదు. అది చాలా తెలివైన జీవి.
<laughs> ఏంటి, జింక తెలివైనదా? అది మమ్మల్ని మించి తెలివైనదేనా? <laughs>
మహారాజా, అది ఎంత తెలివైనదైనా అది కూడా ఒక అడవి జంతువేగా.
మీరు మీ శక్తితోనో యుక్తితో బంధిస్తారో నాకు అనవసరం. దాన్ని బంధించి తీసుకుని రావాలి. ఏ చిన్న పొరపాటు జరిగినా, ఆ జింక తప్పించుకున్నా మీ తలలు నా ఖడ్గానికి బలవుతాయి.
రాజుగారి మాటలకు సైనికులందరూ భయంతో వణికిపోతూ చెమటలు కక్కుతున్నారు. వాళ్లని చూసిన మహారాజుకి వాళ్లు పట్టుకోగలరని నమ్మకం పోతుంది.
సేనాధిపతి, ఆ జింకని పట్టుకోవడం వీళ్ళ వల్ల అయ్యేలా లేదు. నేను కూడా రంగంలోకి దిగుతాను. ఎక్కడ బంగారు నాణాలు కనిపిస్తాయో అక్కడి ప్రజల్ని ప్రశ్నించాలి. పదండి, ఈరోజు తాడోపేడో తేలిపోవాలి.
రాజు తన గుర్రం ఎక్కి తన కత్తిని పైకి లేపి ఝుళిపిస్తూ,
బంగారు జింకను నా పాదాల దగ్గర నిలబెట్టిన వాడికి నా రాజ్యంలో సగభాగాన్ని కానుకగా ఇచ్చేస్తాను. కానీ దాని పట్టుకు రాకపోతే మీ అందరి తలకాయలు మన కోట గుమ్మానికి వేలాడదీస్తాను. హా!
జయ హో మహారాజా, జయ హో, జయ హో, జయం.
అంతే, సేనాధిపతి మధురసేనుడు తన సైనికులను మూడు దళాలుగా మార్చి
ఒక బృందం అడవిలోని జంతువుల్ని హింసించి భయంతో జింకను బయటికి వచ్చేలా ప్రేరేపించండి. వీరితో పాటు మహారాజుగారు వెళ్తారు. మరొక బృందం గ్రామాల్లోకి వెళ్ళి అక్కడి ప్రజల్ని విచారిస్తూ ఎవరికైనా బంగారు నాణేలు దొరికాయా అని విచారించండి. ఇక మూడవ బృందం, వీరితో కలిసి నేను వెళతాను. జింక కనిపించిందనే అనుమానం వచ్చిన ప్రతి చోట భూమిపై తవ్వకాలు జరిపి వెతకండి.
అని ఆజ్ఞాపిస్తాడు. అది ఒక పెద్ద అడవి. ఆ అడవిలో సింహాల గాండ్రింపులు, పులుల గర్జనలు, ఏనుగుల ఘీంకారాలు ఒకవైపు, మరోవైపు పక్షుల కువకువలు, పిచ్చుకల కిచకిచలు వినిపిస్తున్నాయి. ఆ అడవిలో చిన్న కాలిబాటపైన ఓ కుర్రాడు భుజంపై ఒక కర్ర, ఆ కర్రకు వేలాడుతున్న సద్దిమూటతో నెమ్మదిగా నడుస్తున్నాడు. అతని పేరు భీముడు. భీముడు భయంతో నిండిన తన కళ్లతో ఆ పరిసరాలను గమనిస్తూ తను అనుకున్న గమ్యానికి తొందరగా చేరాలనే సంకల్పంతో ముందుకు నడుస్తున్నాడు.
అబ్బా! ఈ అడవి చాలా భయంకరంగా ఉంది. ఏ వైపు నుండి ఏ పులొచ్చి మీద పడుతుందో, ఏ పుట్టలో నుంచి ఏ పాము వచ్చి కాటేస్తుందో తెలియడం లేదే.
అని చెమటలు కక్కుతూ ఆపసోపాలు పడుతూ ముందుకెళ్తాడు.
ఆ! చాలా ఆకలిగా ఉంది. పొట్టలో ఏదోటి వేస్తే కానీ నా కాళ్ళు ముందుకు కదిలేలా లేవు.
భీముడు దగ్గర్లో పారుతున్న ఏటిగట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ ఓ చెట్టు నీడలో కూర్చొని తన సద్దిమూట విప్పి అందులో నుంచి రొట్టె ముక్కలు తీసుకొని తింటూ ఉంటాడు. ఇంతలో ఓ ఉడత ఆ చెట్టు మీద నుంచి కిందకు వచ్చి కిచకిచమని అరుస్తూ ఆకలితో భీముడి ఎదుట అటూ ఇటూ దూకుతుంది.
మ్మ్, ఎంత మంచి సువాసన! నాకు కూడా ఆకలిగా ఉంది. ఒక చిన్న ముక్క ఇస్తావా?
మాట్లాడే ఉడతను చూసి భీముడు ఆశ్చర్యపోతాడు.
ఉడతవి నువ్వు మాట్లాడుతున్నావా?
అవును, నీకు బాగానే వినిపిస్తుందిగా. నాకు ఆకలిగా ఉంది. నాక్కూడా కొంచెం పెట్టవా?
అని అడుగుతుంది. ఆ బుల్లి ఉడతను చూడగానే భీముడికి జాలేసి
ఇంత చిన్నదానివి నువ్వు కూడా ఇంత ఆకలితో నానా పాట్లు పడుతున్నావా?
పడక? నేను జంతువుని కాదా? నాకు పొట్టుంది. దానికి ఆకలవుతుంది.
అవునులే. సరే రా మరి, ఈ రొట్టె ముక్క తీసుకో.
అంటూ చిన్న రొట్టె ముక్కను వేస్తాడు. ఆ ముక్కని తన చిన్ని చిన్ని పళ్లతో కొరుకుతూ
ఓ, రుచి చాలా అద్భుతంగా ఉంది.
అని ఉడత అలా తింటూ ఉంటే భీముడికి ముచ్చటేస్తుంది. అది అడుగుతూ ఉంటే భీముడు రొట్టెముక్కలు ఇస్తూ ఉంటాడు. చివరకు మొత్తం రొట్టెముక్కలని ఆ ఉడత తినేస్తుంది.
అయ్యో! నాకు కొంచెం కూడా మిగల్చకుండా నా దగ్గరున్న రొట్టె ముక్కలన్నీ తినేశావు. ఇప్పుడు నేనేం తినాలి? పోనీలే, ఈ రుచి మళ్ళీ నీకు ఈ జీవితంలో దొరుకుతుందా ఏంటి? నేను ఈ పూటకి ఈ ఏటి నీరు తాగి కడుపు నింపుకుంటానులే.
అని అతను చిన్నగా నవ్వుకొని పక్కనే ఉన్న ఏటి దగ్గరకు వెళ్ళి ఒక ఆకును తీసుకుని దాన్ని డొప్పలా మడిచి నీళ్లు తాగుతాడు.
ఆహా! ఈ ఏటినీరు రుచి అమృతంలా ఉంది. తాగగానే కడుపు నిండిపోయినంత తృప్తి కలుగుతోంది.
నువ్వు నాకు ఆహారమిచ్చి నాకు ఆకలి తీర్చావు. అందుకే నీకు ఒక చిన్న సహాయం చేస్తాను. ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చావు కదా! కాస్త విశ్రాంతి తీసుకోవడానికి మంచి ప్రదేశం చూపిస్తాను. నాతో రా.
నిజంగానా? ఇక్కడ పడుకుందామంటే చీమలు పురుగులు తిరుగుతున్నాయి. ఇంతకీ ఎక్కడుంది ఆ ప్రదేశం?
పక్కనే ఒక గుహ ఉంది. అందులో కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని వెళ్ళు. అక్కడ ఇలాంటివి ఏమీ ఉండవు. నువ్వు ప్రశాంతంగా నిద్రపోవచ్చు.
సరే, ఆ గుహకి నన్ను తీసుకెళ్ళు. కొద్దిసేపు అక్కడ సేద తీరాక మళ్ళీ ప్రయాణం మొదలు పెడతాను.
అలా ఆ ఉడత ఒక చీకటి గుహలోకి తీసుకెళ్తుంది. భీముడు మాత్రం భయం భయంగా లోపలికడుగు పెడతాడు. ఆ గుహలోపలికి వెళ్ళగా వెళ్ళగా నెమ్మదిగా వెలుతురుతో ఉంటుంది. ఆ వెలుతురులో కనిపించిన దృశ్యాన్ని చూసి భీముడు ఆశ్చర్యపోతాడు. ఎండిపోయి మోడువారిన ఒక పెద్ద ఊడల మర్రి వృక్షం. ఆ వృక్షపు కాండానికి రెండు పెద్ద పెద్ద కళ్ళు, నోరు, ముక్కు అన్నీ ఉన్నాయి. కాని ఆ రెండు కళ్ళు మాత్రం ఏకధాటిగా కన్నీరు కారుస్తున్నాయి.
ఆ! ఇదేంటి వింతగా ఉందే! ఈ గుహలో ఇంత పెద్ద వృక్షం పెరగడమే ఒక విచిత్రం అనుకుంటే, ఆ వృక్షానికి రెండు కళ్ళు, చెములు, ముక్కు, పైగా ఆ కళ్ళు నుండి నీళ్లు.
పాపం, ఆ వృక్షం కొన్ని వందల ఏళ్లుగా నీళ్లు లేక ఎండిపోయి దాహంతో అలమటిస్తూ ఏడుస్తుంది.
అయ్యో, అవునా పాపం. మరి దాని దాహం తీర్చే దారే లేదా?
ఎందుకు లేదు? అదిగో ఆ పక్కన ఇత్తడి బిందె ఉంది చూడు. దానితో 108 బిందెలు ఆ ఏటి నీటిని మోసుకొచ్చి ఈ చెట్టు చుట్టూ ఉన్న గొయ్యిని నింపాలి. అప్పుడు దాని దాహం తీరుతుంది.
అని ఎదురుగా ఉన్న బిందెను చూపిస్తూ చెట్టు చుట్టూ ఉన్న గోతిని కూడా చూపిస్తుంది.
అయ్యో! కానీ ఆ ఏటి నుండి ఇక్కడికి అన్ని బిందెలు తీసుకురావడం నా వల్ల కాదు. ఇప్పటికే నేను చాలా అలసిపోయాను. 108 బిందెలు మోత నాతో అయ్యేలా లేదు. ఇప్పుడెలా? ఇది బలంతో అయ్యే పని మాత్రం కాదు, బుర్రతో ఆలోచించాలి.
భీముడు తీవ్రంగా ఆలోచించి ఆ గుహ మొత్తాన్ని వెతుకుతాడు. అప్పుడతనికి ఒక పక్కన పలుగు పార కనపడగానే సంతోషంగా ఆ రెండింటినీ పట్టుకొని,
పద, ఇప్పుడు మనం ఏటిగట్టుకు వెళ్ళి అక్కడి నుండి ఈ చెట్టు వరకు కాలువ తీద్దాం.
ఏం చేస్తున్నావు నువ్వు? బిందెలతో నీళ్లు పోయమంటే కాలువ తీస్తావా? అది నీ ఒక్కడి వల్ల అవుతుందా?
ఏ, ఎందుకు కాదు? గుహవైపు నేల మొత్తం పల్లంగా ఉంది చూడు. ఈ ఏటి దగ్గరున్న ఈ గట్టుని వీటితో కొంచెం పెకలిస్తా. అప్పుడు ఈ నీరు వెళ్ళి అక్కడ ఊడలమర్రి చుట్టూ ఉన్న గొయ్యి నిండుతుంది, అంతే. మనకు కావలసింది ఆ గోతిని ఈ ఏటి నీటితో నింపడం, అంతేకాని బిందెతోనా చెంబుతోనా అన్నది కాదు.
అని చాలాసేపు కష్టపడి ఆ గట్టు పెకిలిస్తాడు. అంతే, భళ్ళుమని ఆ ఏటి నీటి వరద ఆ గుహవైపు పారుతుంది.
చూడు, చిన్న కాలువ ఏర్పడింది. ఈ నీటిని ఆ గొయ్యి వైపు మళ్ళిస్తాను. మెల్లమెల్లగా ఈ నీటితో గొయ్యి నిండిపోతుంది, అంతే.
ఆ నీటితో గొయ్యి నిండుతూ ఉంటే అంతే మెల్లిగా ఆ వృక్షంలో ఆకులు చిగురిస్తూ కొంతసేపటికి ఆ గొయ్యి పూర్తిగా నిండడంతో తక్షణం ఆ చెట్టు ఒక అందమైన గంధర్వుడిగా మారిపోతాడు.
ధన్యుడను భీమా, ధన్యుడను. నువ్వు నీ యుక్తితో నాకు శాప విమోచనం కలిగించావు.
ఆ, ఏంటి? శాప విమోచనమా?
అవును, ఓ ముని శాపం వల్ల మాకీ దుస్థితి కలిగింది.
భీముడు ఆశ్చర్యంతో చూస్తుండగానే అతని కళ్లముందే ఆ ఉడత ఒక అందమైన గంధర్వకన్యలా మారుతుంది.
<laughs> చెప్పు నాయనా, ఇటువైపు ఎందుకొచ్చావు? ఈ భయంకరమైన అడవిలోకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఇంటి నుండి పారిపోయి వచ్చావా, లేక దారి తప్పిపోయి వచ్చావా?
హా, అదంతా ఎందుకు అడుగుతావులే, అదో పెద్ద కథ.
అవునా? అదేంటో నాకు చెప్పు. వీలైతే నా చాతనైన సహాయం నేను చేస్తాను.
అప్పుడు భీముడు తన కథ చెప్పడం మొదలుపెట్టాడు. మాది ఒక పల్లెటూరు. ఒకరోజు నేను గోళీకాయలు ఆడుతూ ఉండగా
ఒరే భీమా, నీ ఆట నాపి ఇలా మన పాక ముందు కూర్చోరా, లేకపోతే కుక్కలొచ్చి కూడు మొత్తం పాడు చేస్తాయి.
అలాగే మామా.
అని భీముడు వచ్చి పాక ముందు కూర్చొని పక్కనున్న చిన్న చిన్న రాళ్లను తీసి ఎదురుగా ఉన్న చెట్టువైపు గురిచూసి విసురుతూ
ఛ! ఆ చెట్టుకున్న కన్నానికి నేను విసిరిన రాయి అస్సలు తగలటం లేదు. ఈసారి ఖచ్చితంగా విసురుతా.
అని కుడిచేతిలో రాయి పట్టుకుని ఎడమకన్ను మూసి కుడికన్ను తెరిచి గురిచూస్తూ ఉంటాడు. ఇంతలో ఎండుటాకులు కదులుతున్న శబ్దం వినిపించడంతో భీముడు తన చెవులు రిక్కించి వింటాడు.
ఛ! ఎవ్వరూ లేరు. అంతా నా భ్రమ.
మళ్ళీ గురిచూసి కొట్టబోతాడు. మళ్ళీ ఎండుటాకుల గలగలలు వినిపించగానే భీముడు హఠాత్తుగా తలతిప్పి చూస్తాడు. అంతే, ఆశ్చర్యం! పక్కన పెద్ద పెద్ద కళ్లను అందంగా అటూ ఇటూ తిప్పుతూ ఎంతో ముద్దొచ్చేలా అమాయకంగా ఉన్న ముఖంతో ఏదో తెలియని తేజస్సుతో మెరుస్తూ అడుగులో అడుగు వేస్తూ తనవైపు వస్తోంది బుజ్జి జింకపిల్ల. అది కాదు అతన్ని ఆకర్షించింది. ఆ జింక నడుస్తూ ఉంటే అది అడుగుపెట్టిన చోటల్లా బంగారు నాణేలు పుడుతున్నాయి. భీముడు ఒక్క ఉదుటున లేచి ఆ లేడిపిల్ల దగ్గరికెళ్ళి చూస్తాడు. వెనక నుండి గుర్రపు డెక్కల శబ్దం వినిపించడంతో ఆ జింక భయంగా తన మోర ఎత్తి భీముణ్ణి చూస్తుంది.
ఓహో! నువ్వు బంగారాన్నిచ్చే జింకపిల్లవా? అందుకే వాళ్ళు నీ వెంట పడుతున్నారా?
అవును, వాళ్ళు నన్ను బంధించాలని చూస్తున్నారు. నన్ను కాపాడు.
భీముడు అటూ ఇటూ దిక్కులు చూసి
అదిగో ఆ పొదల్లో దాగుండు.
జింక దాక్కోగానే ఆ నాణేలను ఎత్తి జింక వచ్చిన దారికి వ్యతిరేక దిశలో విసురుతాడు. ఇంతలోనే మహారాజక్కడికి వస్తారు.
ఏయ్, ఇటువైపు ఏదైనా బంగారు జింక వచ్చిందా?
అవును మహారాజా, అదిగో ఆ దిశగా వెళ్ళింది.
అని తను ఇంతకు ముందు బంగారు నాణేలను విసిరేసిన దిశవైపు చూపిస్తాడు. వెంటనే రాజు తన సైన్యంతో
ఇంకా అలాగే చూస్తారేం, పదండి.
అని అనగానే ఆ సైన్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వాళ్లు కనుమరుగు కాగానే పొదలచాటున ఉన్న ఆ జింక బయటకు వచ్చి
ధన్యవాదాలు. చిన్నవాడివైనా ఉపాయంతో నన్ను అపాయం నుంచి తప్పించావు.
పర్వాలేదు. నువ్విక్కడి నుండి త్వరగా నీ స్థావరానికి వెళ్ళిపో. నీ గురించి మహారాజు అతని సైన్యంతో కలిసి వెతుకుతున్నాడు. కొన్ని రోజుల వరకు ఇటువైపుకు రాకుండా ఉండు.
అని జింకతో చెప్తాడు భీముడు. ఆ బంగారు జింక సరేనని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడే అటువైపు వస్తున్న సైనికుని కంటపడుతుంది.
ఏయ్, దాన్నాపు! దాన్ని మా మహారాజుకు అప్పగించాలి.
అని గట్టిగా అరుస్తుంటారు. ఇంతలో భీముడు వాళ్ల దారికి అడ్డుపడి జింకని పారిపోమని అరుస్తాడు. అంతే.
నువ్వు దాన్ని వెనక్కి పిలుస్తావా, లేదా నీ తలని ఖండించమంటావా?
ఆ!
లేదు లేదు, అమ్మ తోడు, ఆ జింక గురించి నాకేమీ తెలీదు.
నీకు తెలియదా? నిన్ను!
అని తన కత్తిని లేపి భీమునిపై దాడి చేయబోగా అదే చెట్టుపై నుండి ఇదంతా చూస్తున్న ఒక కోతి ఆ సైనికుని మీద దూకి మెడను కొరికి ఆ కత్తి కింద పడేలా చేస్తుంది. ఇంతలో ఆ అడవిలోని మరికొన్ని జంతువులు వచ్చి ఆ సైనికునిపై దాడి చేస్తూ అక్కడి నుండి భయపెట్టి పారిపోయేలా చేస్తాయి. అప్పుడు ఆ భీముడు వాటన్నిటికీ కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహారాజు వెళుతున్న దారిలోనే వెతకడానికి వెళ్ళిన మరో రెండు దళాలు సేనాధిపతి మధురసేనుడు ఆయనకు ఎదురవుతారు.
మహారాజా, ఆ బంగారు లేడీ మాకు దొరకలేదు. అది చిక్కినట్టే చిక్కి తప్పించుకుంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు.
చావు కబురు చల్లగా చెప్తున్నావు సేనాధిపతి. మీ ప్రాణం కన్నా విలువైనదా బంగారు జింక?
మహారాజా, నిజంగానే మాకు ఆ బంగారు జింక కనిపించలేదు. ఒకవేళ కనిపించి ఉంటే దాని కాళ్లు కట్టేసి మీ ముందు పెట్టేవాణ్ణి మహారాజా. మాకు కొంచెం సమయం ఇవ్వండి. ఎలా అయినా దాన్ని పట్టుకొని తీసుకొస్తాము.
దాన్ని తరుముకుంటూనే ఇటువైపు వచ్చాం. నీకది ఎదురుపడలేదంటే ఎలా నమ్మాలి? ఆడిన మాట తప్పేవాణ్ణి కాదు నేను.
అంటూ తన కత్తిని తీసి సేనాధిపతిని నరకడానికి గాలిలోకి లేపుతారు మహారాజు. సరిగ్గా అప్పుడే అక్కడికి జంతువులు దాడి చేసిన సైనికుడు పరుగు పరుగున వచ్చి,
మహారాజా! మహారాజా! అక్కడ ఒక కుర్రోడు ఆ జింకతో మాట్లాడడం నా కళ్ళారా చూశాను. పట్టుకునేలోపు నా కళ్ళ ముందే ఆ జింక అక్కడి నుంచి పారిపోయింది. ఆ కుర్రాన్ని పట్టుకోబోతే ఆ అడవిలో ఉన్న జంతువులన్నీ నా మీద దాడి చేశాయి ప్రభు.
ఆ మాటలు విన్న వెంటనే మహారాజు ఆ సైనికునితో,
నువ్వు చెప్పేది నిజమా?
ప్రభు, నేను చెప్పేది నిజం. ఇప్పుడు మనం వెళితే ఖచ్చితంగా దాన్ని పట్టుకోవచ్చు.
ఆ కుర్రాడే మమ్మల్ని దారి మళ్లించి ఆ జింకని మా నుంచి తప్పించాడన్న మాట. మధురసేన, వెంటనే మనం వీడు చెప్పిన దిశ వైపు పదండి.
మహారాజు తన సైన్యంతో హుటాహుటిన ఆ సైనికుడు చూపించిన దిశవైపు బయలుదేరుతారు. సేనాపతి ఆ భీముడి దగ్గరికెళ్ళి,
భీమా, నువ్వు చూసిన ఆ స్వర్ణజింకను మాకప్పజెప్పు.
నాకేం తెలియదు సేనాని, ఆ జింక గురించి నాకు అస్సలు తెలియదు.
ఎవరక్కడా? వీణ్ణి బంధించండి.
సైనికులు రాగానే తాళ్లతో భీముణ్ణి బంధించి మహారాజు దగ్గరికి తీసుకువెళతారు.
భీమా, నీకు 10 రోజుల గడువిస్తున్నాను. ఈలోపు నువ్వు ఆ బంగారు జింకను తీసుకువచ్చి నాకు అప్పజెప్పు. లేదా నీ మామ్మను, ఆ అడవిలో నీకు సహాయం చేసిన ఆ జంతువులను కూడా చంపి నీకు నిలువలేకుండా చేస్తాను.
మహారాజా, నన్ను నమ్మండి, ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు అసలు ఆ జింక గురించి తెలీదు.
మహారాజుకి పట్టలేనంత కోపం వచ్చి భీముని చెంపపై చెళ్ళుమని ఒక దెబ్బ వేసి,
ఇంకోసారి ఈ మాట నీ నోటి నుంచి గనక వస్తే నీ నాలుక కోస్తా. చెప్పు, ఆ జింక ఎక్కడ ఉందో, ఎటువైపు వెళ్ళిందో చెప్పు.
నిజం మహారాజా, ఆ జింక ఎక్కడుంటుందో నాకు తెలియదు. దాన్ని చూడటం కూడా ఇదే మొదటిసారి. నన్ను నమ్మండి, మీకు పుణ్యం ఉంటుంది.
అని కాళ్లా వేళ్లా పడి ప్రాధేయపడ్డా భీముని మాటలు ఎవరూ నమ్మలేదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో భీముడు ఆ బంగారు జింకను వెతకడానికి వెళ్లడానికి ఒప్పుకుంటాడు.
నువ్వేమన్నా తుంటరి వేషాలు వేశావా? ఇక్కడ నీ మామ్మ ప్రాణాలు పోతాయి. జాగ్రత్త!
నీరసంగా ఇంటికి వస్తున్న భీమునికి వాళ్ల మామ ఎదురొస్తుంది. భీముడు జరిగిందంతా వివరంగా చెప్తాడు. అదంతా విన్న తర్వాత
అయ్యో నాయనా, నీకు ఎంత కష్టం వచ్చింది నాయనా. ఆ జింకను వెతకాలంటే ఎక్కడికెళ్తావ్?
మా అమ్మ, నేనిప్పుడు వెళ్ళకపోతే రాజుగారు నిన్ను నన్ను కూడా చంపేస్తారు. అందుకే ఏదోలా నేను ప్రయత్నించి ఆ జింకనే సాయం అడుగుతాను. తర్వాత దేవుడి మీదే భారం వెయ్యాలి. నేను రేపు తెల్లవారుజామునే వెళ్తాను. నాకు అక్కడ తినడానికి వీలుగా ఒక 4 రొట్టెల్ని చేసివ్వు.
మామ బాధపడుతూ తన దగ్గర ఉన్న బియ్యపిండితో 4 రొట్టెలు చేసి సద్దిమూట కట్టి అతనికిస్తుంది. దాన్ని భుజాన వేసుకుని భీముడు బయల్దేర్తాడు. అలా భీముడు తన గతం నుండి బయటకు వచ్చి
ఇది నా కథ. ఇప్పుడు నేను బంగారు జింక కోసం వెళ్తున్నాను. దాన్ని తీసుకుని నేను మా ఊరు వెళ్ళకపోతే అక్కడ మా ముసలిమామని చంపేస్తాడు ఆ మహారాజు.
చూడు భీమా, నువ్వు చాలా నీతిమంతుడివి. నీకు ఖచ్చితంగా మేలే జరుగుతుంది. ఆ జింక స్థావరానికి ఈ గుహ మీదుగా వెళ్ళాలి. ఇక్కడికి ఒక 40 యోజనాల దూరంలో ఒక పెద్ద బంగారు కొండ ఉంటుంది. ఆ కొండకి అవతల స్వర్ణగుహ ఉంటుంది. ఆ గుహలోనే నీకు కావాల్సిన స్వర్ణజింక ఉంటుంది. అక్కడికి వెళ్ళి నువ్వు నీ పనిని సులువుగా చేసుకో. మరొక విషయం, నీకు ఏదైనా ఆపద వస్తే వెంటనే నన్ను తలుచుకో. అప్పుడు నిన్ను ఆ ఆపద నుండి నేను రక్షిస్తాను. విజయోస్తు. ఇక సెలవు నాయనా.
అని ఆ గంధర్వుడు అతని భార్య ఇద్దరూ మాయమైపోతారు. గంధర్వుడు చెప్పిన మాటల బలంతో భీముడు ముందుకు సాగుతాడు. కాని అతని ధైర్యం తగ్గడం లేదు. ముందుకు సాగుతూనే ఉంటాడు. కొంత దూరం నడిచాక అతని ముందొక అద్భుతమైన నదీ ప్రవాహం ఎదురవుతుంది. సుడులు తిరుగుతూ నురగలు కక్కుతూ మింగేస్తున్నట్లు ఉంది.
ఓ గాంధర్వదేవా, ఈ నది దాటడానికి ఏదైనా మార్గం చూపించు స్వామి.
అని కోరుకోగానే ఒక పడవ అక్కడ ప్రత్యక్షమవుతుంది.
ఇదిగో, నా మార్గం సిద్ధమైంది.
అతను ఆ పడవ మీద ప్రయాణించి ధైర్యంగా నదిని దాటుతాడు. కొండల మధ్యన నిటారుగా నిలిచిన పెద్ద చెట్టు. ఆ చెట్టు మీద చాలా పెద్ద పెద్ద పక్షిపిల్లలు ఆహారం కోసం కిచకిచమని అరుస్తున్నాయి. కాని వాటి ప్రాణాలు తీవ్రమైన ప్రమాదంలో చిక్కుకున్నాయి. ఓ భయంకరమైన పెద్ద కొండ చిలువ దాని పొడవాటి దేహాన్ని చెట్టు చుట్టూ తిప్పుకుంటూ పైకి ఎక్కుతోంది. దాని నోటికి దగ్గరలోనే పక్షిపిల్లలు వణుకుతూ ఉన్నాయి. భీముడు తన దగ్గర ఉన్న గులకరాళ్ల మూట విప్పి రాయి తీసుకుంటూ అతను తన దగ్గరున్న గులకరాళ్లల్లో ఒకదాన్ని కొండచిలువపై విసురుతాడు. కాని అది మెరుపులా బుసలు కొడుతూ తన దృష్టిని భీముడిపై పెడుతుంది.
ఒక్కసారిగా చెట్టు నుండి ఊగుతూ భయంకరంగా భూమిపై దూకి భీముడి వైపు పరిగెత్తుతుంది. అంతలోనే ఆ కొండ చిలువ అతనికి దగ్గరగా రానే వచ్చింది. దాని పెద్ద నోటిని విప్పి భీముణ్ణి మింగబోతోంది. అతను భయంతో గుటకలు మింగుతూ వెనక్కి అడుగులు వేస్తూ గంధర్వుణ్ణి తలుచుకుంటాడు.
ఓ గంధర్వదేవా, ఇదే నా ఆఖరి అవకాశం. దయచేసి నన్ను కాపాడు.
వెంటనే గగనంలో ఒక శక్తివంతమైన మెరుపు మెరుస్తుంది. కొండచిలువ ఒక్కసారిగా బిగ్గరగా కేకలు వేస్తూ ఆ అడవంతా ఊగిపోయేలా, దిక్కులు పిక్కటిల్లేలా గట్టిగా గగ్గోలు పెడుతుంది. దాని శరీరం వణుకుతూ 1000 ముక్కలయ్యి ఒక్క క్షణంలోనే అది భస్మమైపోతుంది. అది చూసిన పక్షిపిల్లలు ఆనందంతో కేకలు పెడతాయి. అవి పిల్లలైనా చాలా పెద్దగా ఉన్నాయి. అప్పటివరకు భీముని విన్యాసాలు చూసిన ఆ పిల్లల తల్లి రెండు తలల పెద్ద గండభేరుండ పక్షి. అది విశాలమైన పెద్ద పెద్ద రెక్కలతో గాలిలో దూసుకొచ్చి భీముని ముందు వాలింది.
నాయనా, నువ్వు నా పిల్లల్ని కాపాడి చాలా పెద్ద సాయం చేశావు. నీకు నేను ఏమిచ్చి నా రుణం తీర్చుకోగలను?
నన్ను ఆ స్వర్ణ శిఖరాన్ని దాటించి స్వర్ణగుహ దగ్గరకు దింపగలవా?
తప్పకుండా నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఆ పక్షి ఒక్కసారిగా ఆ అడవి మొత్తం ప్రతిధ్వనించేలా పెద్దగా అరుస్తూ తన రెక్కలను టపటపలాడించింది. అది తన పెద్ద రెక్కలు విప్పి భీముణ్ణి తన వీపుపైన కూర్చోబెట్టుకుని ఒక్కసారిగా గాలిలోకి ఎగిరి వాయువేగంతో ముందుకు దూసుకుపోతుంది. అలా కొంత దూరం ప్రయాణించిన తర్వాత స్వర్ణశిఖరం దాటి చివరికి స్వర్ణగుహ దగ్గర దిగుతాడు.
భీమా, ఇక్కడి నుండి నీ ప్రయాణం మరో కొత్త మలుపు తిరుగుతుంది. బంగారు జింక కోసం వెతికే ముందు జాగ్రత్తగా ఉండు. నువ్వు పని పూర్తి చేసుకుని బయటికి వచ్చే వరకు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ధన్యుడను పక్షిరాజా.
భీముడు ముందుకు అడుగేస్తాడు. నెమ్మదిగా గుహలోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్లే కొద్దీ గుహలోని మెరుపులు మరింత ప్రకాశిస్తున్నాయి.
ఇంత అందమైన ప్రదేశాన్ని నేనెప్పుడూ చూడలేదు. ఈ స్వర్ణకాంతుల వెనక నిజంగా బంగారు జింక ఉందా?
అప్పుడే అతని కళ్లకు ఓ అద్భుతమైన దృశ్యం కనపడగా,
ఏంటి, ఈ తోట కూడా బంగారు తోటలా ఉందే! ఇంత చిన్న బంగారు తోటలో అదిగో అక్కడ ఒక జింక నిలబడి ఉంది. పచ్చని గడ్డి మీద బంగారపు పాదముద్రలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఎవరైనా చూస్తే ఖచ్చితంగా మైమర్చిపోతారు.
అలా తనలో తాను మాట్లాడుతూ భీముడు మెల్లిగా ముందుకు వెళ్తాడు. జింక అతనిని గమనించి తలెత్తి చూస్తుంది. ఆ క్షణం ఇద్దరూ ఒకరికొకరు చూస్తూ ఉంటారు. అతన్ని గుర్తుపట్టిన జింక మెల్లగా మాట్లాడుతుంది.
రా భీమా, ఇక్కడికి రావడానికి చాలా కష్టపడుంటావే. నీ ముఖంలో ఏదో తెలియని ఇబ్బంది కనిపిస్తోంది. ఇంత దూరం ఎందుకు వచ్చావు?
నిజం చెప్పాలా, ఆ రోజు రాజుగారి కంట కనపడకుండా తప్పించింది నేనే. ఇప్పుడు నిన్ను పట్టుకోవడానికి ఇంత దూరం వచ్చాను. అది తప్పని నాకు కూడా తెలుసు.
మరిప్పుడేంటి? నన్ను పట్టుకోకుండా వెళ్ళిపోతావా?
ఆ రాజు 10 రోజుల్లో నిన్ను పట్టుకురాకపోతే నన్ను మా మామను ఇద్దరిని చంపేస్తానని చెప్పాడు. నిన్ను వెతకడానికి చేసిన ఈ ప్రయాణంలో ఎన్నో అద్భుతాలను చూశాను. నిన్ను బలవంతంగా తీసుకెళ్లడం సరికాదని నాకు అర్థమైంది.
<laughs> ఈ ప్రపంచంలో చాలా మంది నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించారు. వాళ్ళంతా బంగారంపైనే కన్నేశారు. కానీ నువ్వు నా విలువని నిజంగా అర్థం చేసుకున్నావు. అందుకే నేను నీతో వస్తాను.
ఆ మాటకి భీముడు ఆశ్చర్యపోతాడు.
నిజంగానా? నువ్వు నాతో నిజంగా వస్తావా? కానీ అది నీ ప్రాణాలకే ముప్పు.
<laughs> నేను ఆపదలో ఉన్నప్పుడు నువ్వు రక్షించావు. అందుకే నేను నీతో వస్తాను. కానీ ఒక షరతు. నేను కేవలం నీతో మాత్రమే వస్తాను. నీ దగ్గరే ఉంటాను. ఎవరి బంధనాల్లో ఉండను.
తప్పకుండా. మా మామ మీదొట్టు. నిన్ను ఎవ్వరికీ బలవంతంగా అప్పగించను. రాజు దగ్గర కూడా నువ్వు స్వేచ్ఛగా ఉండేలాగే ఒప్పిస్తాను.
అయితే మనం బయలుదేరవచ్చు.
ఆ పెద్ద గండభేరుండ పక్షిపై భీముడు తనతో పాటు బంగారు జింకను కూడా కూర్చోబెట్టుకోగా ఆ పక్షి ఆకాశంలోకి ఎగిరింది. భీముడు జింకతో సభలోకి అడుగుపెడతాడు. రాజు తన సింహాసనంపై కూర్చొని భీముడు తెచ్చిన బంగారు జింకను కళ్ళారా అత్యాశతో చూస్తాడు.
హా, భలా భీమా భలా! నువ్వు నన్ను మోసం చేస్తావేమో అనుకున్నాను. కానీ నిజంగానే ఈ బంగారు జింకను తీసుకొచ్చావు.
మహారాజా, నేను నాకు వచ్చిన కష్టాన్ని కూడా లెక్క చెయ్యలేదు. నా ప్రాణాలు పోయినా సరే నా మాట నిలబెట్టుకున్నాను. ఇప్పుడు మీరు నాకిచ్చిన మాట ప్రకారం నన్ను విడిచిపెట్టాలి.
ఏయ్, ఆగు! నాకేం కావాలో తెలుసా? నాకిప్పుడు బంగారు నాణేలు కావాలి. ఈ జింక నా కోరికను నెరవేర్చాలి. అప్పుడే నిన్ను వదిలిపెడతా. లేదా?
ఓ బంగారు జింక, ఈ రాజువాస ఎంత దారుణమైందో ఇప్పుడు నీకు అర్థమైంది. ఇప్పుడు ఏం చేస్తావు?
జింక నెమ్మదిగా ముందుకు అడుగు వేస్తుంది. బంగారు జింక రాజు దగ్గరికి వచ్చి,
మహారాజా, నీ కోరిక నిజమవుతుంది. నీకు ఎప్పటికీ తీరని సంపద ఇస్తాను.
అంటూనే జింక ఒక్కసారిగా గెంతడం మొదలుపెడుతుంది. ఒక్కసారి, రెండుసార్లు, మూడుసార్లు గెంతే కొద్దీ గాలిలో మెరుస్తూ బంగారు నాణేలు కురుస్తాయి. రాజు కేరింతలు కొడుతూ చేతులు దించుకొని,
<laughs> ఇది నిజంగా అద్భుతం. బంగారం, బంగారం, బంగారం!
ఆ నాణేల వర్షం బాగా కురుస్తూనే ఉండగా రాజు కింద కూర్చొని వాటిని చేతులతో పట్టుకుంటూ తన నెత్తిన పడేసుకుంటూ ఆనందంలో మునిగిపోతాడు.
ఇక నా జీవితంలో ధనం మాత్రమే ఉంటుంది. నేనే ఈ ప్రపంచంలోని మహారాజుల కన్నా గొప్పవాడిని. ఈ సంపదతో ఈ భూమండలాన్ని నడిపించగలను.
రాజు పిచ్చివాడిలా అరుస్తూ మొత్తం బంగారు నాణేల్లో కూరుకుపోయాడు. జింక చిరునవ్వుతో చూస్తూ నెమ్మదిగా తన ముందు కాళ్లను నేలపై గట్టిగా బాదగా ఒక్కసారి ఆ బంగారు నాణేలన్నీ రంగు మారిపోతాయి. అవి మెల్లగా మట్టిపెళ్లలుగా మారిపోతాయి. రాజు ఒక్కసారిగా భయంతో తన చేతిలో ఉన్న బంగారు నాణేలను చూస్తాడు. అవి పొడిపొడిగా మారిపోతూ తన అరచేతిలో కరిగిపోతాయి.
ఏంటిది? నా బంగారం ఎక్కడ? నా నాణేలు ఎక్కడ?
పిచ్చిగా అరుస్తూ ఉన్న రాజుపై కురిసిన ఆ నాణేల వర్షం అంతా మట్టిగా మారిపోగా, రాజు మట్టిలోనే కూరుకుపోతూ ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటూ,
ఇది మోసం! భీమా, నన్ను కాపాడు భీమా! ముందు నన్ను కాపాడు!
అతని మాట పూర్తికాకముందే మట్టిలో పూర్తిగా మునిగిపోయి భూస్థాపితమవగా అక్కడ బంగారం లేదు, రాజు కూడా లేడు.
ఆశ దురాశగా మారకూడదు. దురాశ దుఃఖానికి చేటు. ఇది దురాశకు తగిన శిక్ష.
నీకు నిజమైన ధనం ఏంటో తెలుసా భీమా?
అవును, నమ్మకము, నిజాయితీ కూడా ధనమే. కాని ఆశ వల్ల మనిషి ఎంత ప్రమాదంలో పడతాడో ఈరోజే తెలిసింది.
భీమా, మనిషి దురాశాపరుడు. మళ్ళీ నా వల్ల మరొకరు ప్రాణాలు విడవడం నాకు ఇష్టం లేదు. ఇక నాకు సెలవు. నేను నా స్థావరానికి వెళ్ళిపోతాను.
అని ఒక గెంతు వేస్తుంది. భీముడు నిలబడి చూస్తూ ఉండగా ఒక్క క్షణంలోనే ఆ బంగారు జింక పరిగెత్తుతూ అడవిలో కనుమరుగైపోవడంతో ఇప్పుడు అతని హృదయం హాయిగా ఉప్పొంగుతుంది.